ఎమ్మెల్సీ కవితను కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు విమర్శించడాన్ని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్సీ పుట్టా మధు ఖండించారు. బీసీల గురించి కవిత మాట్లాడుతుంటే మీకెందుకు అక్కసు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు బీసీల అభ్యున్నతి కోసం ఎప్పుడూ పనిచేయలేదని మధు విమర్శించారు. బీసీ జనగణనకు వ్యతిరేకంగా ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతున్నారన్నారు. నెహ్రూ కాలం నుండి కాంగ్రెస్ పార్టీ బీసీలకు వ్యతిరేకంగా పనిచేసిందని పుట్టా దుయ్యపట్టారు. బీసీలకు అనేక పథకాలు తీసుకువచ్చి వారి అభ్యున్నతి కోసం పనిచేసిన వ్యక్తి కేసీఆర్ అని పుట్టా మధు ప్రశంసించారు.
శ్రీనివాస్ గారు, బీజేపీ నాయకులు రఘునందన్ రావు గారు మా నాయకురాలు కల్వకుంట్ల కవిత గారి మీద వారు దుమ్మెత్తి పోయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మా నాయకురాలు కవిత గారు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నదంటే మీకు ఎందుకు అక్కసు ఒక విషయాన్ని నేను మిమ్మల్ని అడగదలుచుకుంటా ఉన్నాను. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు కూడా బీసీల అభ్యున్నతి కోసం పనిచేయలేదానికి చరిత్ర చెప్తా ఉన్నది, చరిత్రలో లిఖించబడ్డది. ఆనాడు నెహ్రూ గారు కావచ్చు, ఇవాళ మోదీ గారు కావచ్చు, మోదీ గారు కూడా బీసీల యొక్క లెక్కలు తీయాలంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు మోదీ గారి ప్రభుత్వం. ఆ రోజు నెహ్రూ గారి నుంచి బీసీలకు వ్యతిరేకంగా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ సమయం 10 సంవత్సరాలలో బీసీలకు అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి నాలాంటి వాళ్ళ బీసీల అభ్యున్నతి కోసం ఒకసారి టికెట్ ఇవ్వడానికి ఆలోచించేటువంటి ఈ రోజులలో 3 సార్లు టికెట్ ఇచ్చి నాలాంటి వాళ్ళని ముందుకు నడిపించినటువంటి చరిత్ర కేసీఆర్ గారి నాయకత్వానికి ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆది శ్రీనివాస్ గారు, బీజేపీ నాయకులు.